Bigg Boss season 7 రెండో వారం నామినేషన్ అప్పుడే వచ్చేసింది. అయితే వీకెండే కావడంతో నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చేసి అందరూ ఒక్కొక్కరిని పిలుస్తూ వాళ్ళ మాటతో మాట్లాడుతూ వచ్చారు. ఇక ప్రశాంత్ దగ్గరికి వచ్చేసి ప్రశాంత్ గురించి మాట్లాడుతూ, ప్రశాంత్ నువ్వు నాకు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని ప్రశాంత్ని అడగ్గా, ఇక ప్రశాంత్ ఏం లేదు సార్ అంటూ ఉంటాడు. అప్పుడు నాగార్జున గారు మాట్లాడుతూ, ప్రశాంత్ నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు, నీ ఆట నాకు బాగా నచ్చింది, ఎంతమంది కలిపి నిన్ను నామినేషన్ చేసినా సరే నువ్వు మట్టికి స్ట్రాంగ్గా నిలబడి నీ గేమ్ మీద నువ్వు ఇంట్రెస్ట్ పెట్టి ఆడుతున్నావు, పక్క వాళ్ళతో సంబంధం లేకుండా ఇలాగే ఉండాలి. అయితే నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వచ్చావు అనేది నీకు క్లారిటీ ఉంది, నువ్వేం చేస్తున్నావు అది నీకు క్లారిటీ ఉండాలి అంటూ ప్రశంస వర్షం కురిపించుకుంటూ వచ్చాడు. అలాగే ప్రిన్స్ బాధపడుతున్నప్పుడు తన దగ్గరికి వెళ్ళి ఎంతో ధైర్యాన్ని అందించావు, అలాగే ఎప్పుడు పక్క వాళ్ళకు తోడుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, నీ మనస్తత్వం నీ ఆట నాకు బాగా నచ్చిందంటూ తన స్టేజ్ మీద పొగుడుతూ వచ్చేశారు ఇక నాగార్జున గారు.